అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఆంధ్ర వార్త, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు కావచ్చు, DA పైన దసరా కనుక ఒక లేటెస్ట్ అప్డేట్ అంటూ అప్డేట్స్ అయితే రోజు రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా జీవో 317 సంబంధించి ఉద్యోగులకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పిందనమాట, ఊరట కలిగించే విషయంగా. ఎందుకంటే వారికి 2 నుంచి 3 ఏళ్ల పాటు డిప్యుటేషన్ బదిలీ సౌకర్యం కల్పిస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇటీవల కాలంలో ప్రభుత్వానికి చేస్తున్న విజ్ఞప్తి సిఎస్ రామకృష్ణారావు మంగళవారం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీంతో ఇతర జిల్లాలు జోన్లకు వెళ్ళిన ఉద్యోగులు స్పౌజ్ కేసులు, అదేవిధంగా పరస్పర బదిలీలు, ప్రమోషన్లు రాని వారికి కూడా ఈ జీవో అయితే అవకాశం అయితే ఉంది కాబట్టి ఒక గుడ్ న్యూస్ అని చెప్తున్నారనమాట. అయితే ఇందులో ప్రధానంగా 2021 డిసెంబర్ 6 తర్వాత పదోన్నతి పొందిన వారు అర్హులు కారని చెప్పేసి పేర్కొన్నారు. మరో విజయం సాధించామని చెప్పేసి టీజీఈ జేఏసీ చైర్మన్ అయితే తెలియడం జరిగిందనమాట. త్వరలోనే సో ముఖ్యంగా ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు వీటిపైన చర్చకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అయితే ఇటీవల కాలంలో నిధుల కొరత వల్ల ప్రభుత్వం కొంతమందికి మాత్రమే కొన్నింటినైతే కొన్ని బిల్లులు, పెండింగ్ బిల్లులు ఈహెచ్ఎస్ వీటిపైన ఒక నివేదిక అన్ని కూడా రెడీ చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత వల్ల ఇబ్బంది పడుతున్న కారణంగా ఆర్బీఐ దగ్గర నుంచి బాండ్ల వేలం రూపంలో 6,000 కోట్ల రూపాయలు ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలని చూస్తున్నారు. ఒకవేళ ఇవన్నీ కూడా త్వరలో అందుబాటులోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇవ్వడానికి ఛాన్స్. ఇక మరొక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ ఎటకెలకు నిరుద్యోగులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఎప్పుడెప్పుడు అని ఊరిస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి మోక్షం కలిగిందనమాట. ఉద్యోగులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు సెప్టెంబర్ 17 తారీఖున నిన్న. అయితే ఇక డ్రైవరు శ్రామిక పోస్టులు తెలంగాణ పోస్టుల నియామకానికి మొదలు విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ మొత్తం దాదాపు 1743 పోస్టులు భర్తీ చేయనున్నారన్నమాట. తాజా నోటిఫికేషన్ ప్రకారం డ్రైవర్లు ఒక 1000 మంది ఉన్నారు. శ్రామిక పోస్టులకు సంబంధించి 743 మంది అయితే ఉన్నారు. ఆసక్తి గల అర్హత కలిగినటువంటి అభ్యర్థులు అక్టోబరు మనకు వచ్చిన నెల 8 నుంచి 2025 తేదీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. అదే ఈ నెల 28 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. సంబంధిత వెబ్సైట్లో వయోపరిమితి, దరఖాస్తు విధానం, ప్రక్రియ గురించి త్వరలోని అధికార వెబ్సైట్లో వివరాత్మకమైన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇందుకు సంబంధించి పోస్టులు దరఖాస్తు చేసుకున్న వయసు ఖచ్చితంగా 18 నుంచి 40 సంవత్సరాల వయసు అయితే ఉండాలని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్, ఎందుకంటే త్వరలోనే వీరు కూడా ఉద్యోగాల్లో చేరుతూ ఉంటారు కాబట్టి సో ఉద్యోగుల కింద పరిగణిస్తారు చాలామంది అయితే. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్తూ ఉన్నారు అనమాట.